2025 శిలువ ధ్యానములో 11వ దినము కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగములను చదువుకుందాము. ఉత్తర ప్రత్యుత్తర వాక్యముగా రెండవ కీర్తన మరియు పత్రికా పాఠ్యభాగముగా తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 7వ వచన ప్రారంభము 11వ వచనం వరకు. సువార్త పాఠ్యభాగముగా లూకా సువార్త 22వ అధ్యాయము మొదటి 6 వచనములు ఈ విధముగా వ్రాయబడి ఉన్నవి. మన ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకము నుండి 207వ కీర్తన పాడుకుందాము. ఎంత గొప్ప బొబ్బ పుట్టెనో, దానితో రక్షణమంతయు సమాప్తమాయెననే కీర్తన పాడుకుందాం. ఎంత గొప్ప బొబ్బ పుట్టెనో, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను యేసునకు కల్వారి మెట్టను, సంతసముతో సిల్వగొట్టగ సూర్యుడంధకారమాయెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెను, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. గలిబిలి గలిగెనొకప్పుడు షీనారు బాబెలు కట్టడము కట్టునప్పుడు, పలుకు భాషయునొక్కటైనను పలు విధములగు భాషలాయెను. నలు దశలకును జనులు పోయిరి కల్వరిపై కలుసుకొనిరి.
ఎంత గొప్ప బొబ్బ పుట్టెనో, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. పావనుండగు ప్రభువు మన కొరకై యా సిలువ మీద చావు నొందెడు సమయమందున, దేవుడా నా దేవుడా, నన్నేల చేయి విడిచితివి అనియా రావముగ మొరబెట్టెను యెహోవాయను తన తండ్రితోను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెనో, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. అందుదిమిరము గ్రమ్ము గడియై నా నీతి సూర్యుని నంత చుట్టెను బంధకంబుల. నింద వాయువులెన్నో వీచెను కందు యేసుని ఆవరించెను. పందెముగనొక కాటు వేసెను పాత సర్పము ప్రభువు యేసును. ఎంత గొప్ప బొబ్బ పుట్టెనో, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. శాంతమాయనటంచు బలుకుచును ఆ రక్షకుడు తన సొంత విలువగు ప్రాణమును వీడెన్. ఎంతలో నకబడుడు తన దగు నీటితో ప్రభు ప్రక్కబొడువగా, చెంత చేరడి పాపులను రక్షించు రక్తపు ధార కారెను. ఎంత గొప్ప బొబ్బ పుట్టెనో, దానితో రక్షణమంతయును సమాప్తమాయెను. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క దివ్యమైనటువంటి నామములో మరి ఎలాగున ఈ 11వ దినపు శిలువ ధ్యానములో మనలందరినీ ప్రవేశపరిచిన దేవాతి దేవునికి మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి ఆ మీదట దేవుని యొక్క శిలువ ధ్యానములో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా మరి శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా.
గడిచిన 10వ దినములో శనివారం రాత్రి పరిశుద్ధ హృదయములో నుండి దేవార్పితము అయినటువంటి కార్యములను ఆటంకపరిచినటువంటి శిష్యులను దైవార్పితమైనటువంటి కార్యములను ఆటంకపరచకూడదని చెప్పినటువంటి యేసు మాటలు మనం విని ఉన్నాం. నీ కొరకు ప్రాణం పెట్టుటకు వచ్చి ఆయన మరణమునకు ముందుగా అద్భుతములు, స్వస్థతలు, వింత బోధలు ఆయన చేసినప్పటికీ దానికంటే విలువైనది తన ప్రాణమునే మనకు అర్పించు సమయము దగ్గర పడుచున్నటువంటి కొలది యూదుల యొక్క ఆలోచనలు, శాస్త్రుల యొక్క ఆలోచనలు, పరిసయ్యుల యొక్క ఆలోచనలు, నాయకుల యొక్క ఆలోచనలు కేవలము చీకటి కార్యములుగా మారిపోతూ ఉన్నాయి. వారి విలువ పడిపోతూ ఉన్నప్పుడు, వారి ఇమేజ్ తగ్గిపోతూ ఉన్నప్పుడు వారు కుట్ర చేస్తూ ఉన్నారు. వారి నాయకత్వంలో కానీ వారి పాలనలో కానీ జనులకు మేలు కలగక జనులు యేసును చూసిన తరువాత నాయకులను, పరిసయ్యులను, శాస్త్రులను, పెద్దలను విడిచినప్పుడు యేసును వెంబడించినటువంటి స్థితిని చూసి ఈరోజు పాఠాంశము చీకటి క్రియలు, చీకటి కార్యములు వారు పన్నుచు ఉన్నారు. యూదుల ఆలోచనలు, శాస్త్రుల ఆలోచనలు, పరిసయ్యుల నాయకుల యొక్క ఆలోచనలు ఇంతగా వీరందరి కొరకు వారు చేసినటువంటి దౌష్యము నిమిత్తము ఆయన ప్రాణం పెట్టుచున్నప్పటికీ కూడా వారు చీకటి క్రియలు మాత్రము మానలేదు. ఈనాటి పాఠములో లూకా సువార్తలో ప్రభువు తనకున్నటువంటి అనుభవమును తెలియజేస్తూ ఉన్నాడు. లూకా గారు ప్రభుతో ఉన్న తన అనుభవాన్ని ఈనాటి సువార్త ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. సందర్భము ఇది పస్కా పండుగ సమయం.
పులియని రొట్టెల పండుగ సందర్భము, ఆ పస్కా సమయం వచ్చింది, పులియని రొట్టెల పండుగ వచ్చింది. లూకా సువార్తలో 22వ అధ్యాయములో ఈ అద్భుతమైనటువంటి మాటను మనకు కనపరుస్తూ ఉంటా ఉన్నాడు. అది చదివితే దేవుని బిడ్డలారా, పస్కా అనబడిన పులియని రొట్టెల పండుగ సమీపించెను. ప్రధాన యాజకులను, శాస్త్రులను, ప్రజల పెద్దలను భయపడిరి కనుక ఆయనను ఎలాగో చంపింతుమని ఉపాయములు వెదకుచుండిరి. దైవజనుడు, దేవుడు, దేవుని బిడ్డలారా, మన గురించి సత్యము మాట్లాడుతూ ఉన్నప్పుడు, మన జీవితంలో ఉన్నవి అసత్యములను మనం గుర్తించినప్పుడు, సాధ్యమైతే సరిచేసుకుని దేవునికి సమీపస్తులుగా ఉండాలి. లేదా జీవితంలో సరిదిద్దుకోవాలి. చేసిన తప్పిదములను బట్టి పశ్చాత్తాపపడాలి. పాపములు క్షమించమని వేడుకోవాలి. శిక్ష నుండి తప్పించమని వేడుకోవాలి. కానీ వీరికి కావలసినది ఏమిటరా? వారు నీతిమంతులముగానే అగుపడాల జనాంగములో. వారు చేసేవి ద్రోహ కార్యములైనా, వారు చేసేవి కుట్రలు అయినా, వారు తమను గూర్చి ప్రకటించుకునేవారైనా, వారికి కావలసింది ఏంటంటే కేవలము వారిని వారు గొప్పవారుగా జనాలకు కనపరుచుకోవాలన్న తాపత్రయం. ఈ పస్కా పండుగ సమయం వచ్చింది. ఆ పండుగలో యేసును ఏ విధముగా సంహరించాలి, చంపాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని అందరూ ఆ పండుగలో పాల్గొంటారు. మీరు అడగవచ్చు, దేని బిడ్డ చీకటి కార్యములకు పండుగకు సంబంధం ఏమిటి అని. ఎగ్జాంపుల్గా మనం కొన్ని సినిమాలు చూస్తూ ఉంటాం. హీరో మీద విలన్స్ వేసేటువంటి కుట్రలు, హీరోల మీద మోపేటువంటి నేరాలు, హీరోలను ఏ విధంగా అవమానపరచినటువంటి కుట్రలు పన్నుతూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో వారు జైలు నుండి తప్పించి పారిపోతూ ఉంటారు న్యాయం కోసం. వేరే సమాజంలో, పట్టణములో, గ్రామములో అధికారులతో కలిసి వారి మీద నేరం ఏ రీతిగా మోపించాలో మోపాలో వారే ఆలోచన చెప్పి, తుదకు దేవుని బిడ్డలారా, ఎలాంటి సమయంలో వారిని పట్టుకోలేని సమయంలో కొన్ని ఉత్సవాలు ఆ హీరో కుటుంబాల పక్షముగా ఆ పండుగలు, వార్షికోత్సవాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో తల్లి మరణములో, తండ్రి మరణములో కొరువు పెడతాకు వస్తారని, అప్పుడు తప్పకుండా పట్టుకోవాల్సినటువంటి ఆలోచన ఎలాగైతే కలిగి ఉంటారో, ఈ పస్కా పండుగలో కూడా యేసును పట్టుకోవడానికి వారు సమయాన్ని వెతుకుతూ ఉన్నారు. దేవుని గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అలాగూ నా దేవుని బిడ్డలారా, అటు రీతిగా యేసును శిక్షించుటకు, బంధించుటకు ప్రధాన యాజకులు, శాస్త్రులు తలంచుచున్నారు. కానీ వారు ప్రజలకు భయపడుతుంది, ఎందుకంటే ఆయనకు ప్రజాదరణ ఎక్కువగా ఉంది. అయినా ప్రయత్నం మానలేదు, ఉపాయములు వెతుకుచున్నారు. వాటి సమయంలో సాతాను కూడా యేసు శిష్యులలో ఒకరైనటువంటి యూదాలో ప్రవేశించాడు. ప్రవేశించి ప్రేరేపించి 3 నుంచి 6 వచనం మీరు చదువుకుంటే తెలుస్తుంది. అందుకు అంతటా 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు యూదా అనబడినటువంటి యూదాలో సాతాను ప్రవేశించెను కనుక వాడు వెళ్ళి ఆయనను వారికి ఎలాగో అప్పగించవలసి వచ్చునో దానిని గూర్చి ప్రధాన యాజకులతోనూ అధిపతులతోనూ మాట్లాడెను. అందుకు వారు సంతోషించి వారికి ద్రవ్యమియ్య సమ్మతించిరి. ఈ రాత్రికాల సమయంలో ప్రభు పేరట తెలియజేస్తూ ఉన్నాను. ఈ సర్వ సమాజంలో కూడా దేవుడా మనుషులు ఈ విధంగా ప్రవర్తించడం బాధాకరమైన విషయము. అంతకు మించి నమ్మక ద్రోహం చేయడం అనేది కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇది కేవలం క్రీస్తుని చంపవలెనని నాయకుల కుట్ర, నాయకుల యొక్క కుట్ర, ఎలాగో సంహరించడం ఆలోచన, వారికి సహకరించేటువంటి ఆయన అనుచరుడైనటువంటి ఇస్కరియోతు యూదా సహకరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం పిల్లరా. మార్కు సువార్త 14వ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో, మత్తయి సువార్త 21వ అధ్యాయం, 26వ అధ్యాయం మొదటి ఐదు వచనాల్లో, లూకా సువార్త 22 మొదటి ఆరు వచనాల్లో, యోహాను సువార్త 11వ అధ్యాయము 45, 53 వచనాల్లో ఒకే సందర్భాన్ని మనం చూడగలం.
ఇన్ని సందర్భాలు మనకు పరిపూర్ణంగా ఉన్నప్పటికీ కూడా ప్రభు యెరూషలేములో గడిపినటువంటి ఆ చివరి వారం యొక్క వివరణ అయితే మార్కు గారు విపులముగా వ్రాశాడు. మార్కు సువార్త 11వ అధ్యాయములో యెరూషలేములో జయప్రవేశము మొదటి దినముగా, ఆ మొదటి దినము ఆదివారముగా పరిగణించాడు. రెండవ దినముగా ఇప్పుడు మార్కు సువార్త 12వ అధ్యాయములో 11వ అధ్యాయం 12వ వచనంలో రెండవ రోజు సోమవారం మొదలై మార్కు సువార్త 11వ అధ్యాయం 19వ వచనములో రెండవ దినము ముగిసినట్లుగా వ్రాశాడు. మార్కు సువార్త 19:20లో మూడవ దినము మంగళవారము, ఈ దినము ప్రారంభమే కానీ ముగింపుగా కనపడదు. ఇలాగ అనేక విషయాలు రెండు దినములైన పిమ్మట అని మత్తయి మార్కు సువార్త 14వ అధ్యాయం మొదటి రెండు వచనాలు వస్తాయి. కనుక ఈ మూడవ దినమున జరిగేటువంటి చీకటి కార్యములు, వారి యొక్క చీకటి కార్యముల ఆలోచనలు మంగళ బుధవారముల మధ్య జరుగుతున్నటువంటి సంఘటనలు. కనుక ఈ మాటలు మీతోనూ చెబుతున్నాను, అందరితోనూ చెబుతున్నానని ప్రభు మాట్లాడుతూ ఉంటా ఉన్నాడు. కనుక మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. సాతాను ఏ విధము చేతనైనా ఏ విశ్వాసినైనా వారి మీద దాడి చేయగలడని తెలియజేస్తూ ఉన్నాడు. మార్కు సువార్త 13వ అధ్యాయము 37వ వచనం చదివితే, మార్కు సువార్త 13వ అధ్యాయము 37వ వచనాన్ని మీరు చదివితే చక్కనైనటువంటి మాట తెలియపరుస్తూ ఉంటాడు. నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెబుతున్నాను, మెలకువ కలిగి లేక మెలకువగా ఉండడు. నేను అపవాది ఎవరినైనా చోటు చేసుకుంటుంది, ఎవరి ద్వారానైనా భేదములో పుట్టిస్తూ ఉంటుంది. కనుక మీరు మెలకువ కలిగి ఉండమని చెప్పినటువంటి మాట. అయితే దేవుని బిడ్డ మార్కు సువార్త 14:1 నుంచి ఐదవ దినము ప్రారంభమైనదని తెలియపరుస్తూ ఉన్నాడు. అంతేకాదు, యేసుని యూదులు ఏ విధము చేతనైనను పట్టుకుంటారు, ఏ విధమైన సంహరించాలని కుట్ర అనగా చీకటి రహస్య కార్యములు జరుపుతూ ఉన్నారు.
ఇది కేవలము దేవుని యొక్క చివరి ఘట్టము మరియు ఆరంభము కూడా అని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇది వాస్తవమునకు తెలిపిన పస్కా పండుగ, పులిరొట్ల పండుగ, ఇవి రెండు పండుగలు. ఇవి రెండు కూడా పండుగలే. పస్కా పండుగ అన్నది నీసాను మాసం అనగా ఏప్రిల్ 14వ తారీఖున వచ్చేది. పులియరొట్ల పండుగ పస్కా దినములలో 7 దినములు ఆచరిస్తారు. పస్కా ప్రాముఖ్యమైనటువంటి పండుగ, పులియరొట్ల పండుగ చిన్న పండుగ ఆచరిస్తారు. కొన్ని పండుగలు వార్షికోత్సవాలు వస్తూ ఉన్నప్పుడు చిన్న పండుగ, పెద్ద పండుగ అంటారు. యూదులు తప్పనిసరిగా ఆచరించే పండుగలు 3 ఉన్నాయి. ఒకటి పస్కా పండుగ, రెండు పెంతెకోస్తు పండుగ, మూడు పర్ణశాలల పండుగ. ఈ 3 పండుగలు కూడా ఆచరించుటకు దేవుని ప్రజలు తెలుపున ప్రతి ఇంట కూడా పురుషులు, ప్రతి పురుషుడు కూడా విధిగా యెరూషలేము రావలసి ఉన్నది. ఆ క్రమములోనే యేసు ప్రభు కూడా వస్తాడన్నటువంటి ఒక గొప్ప ప్రణాళికను వారు కలిగి ఉన్నారు. ఎందుకనంటే ఆనాడు ఇశ్రాయేలులో ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి విడిపించిన తరువాత జ్ఞాపకార్థ సూచనగా ఆచరించిన పండుగ పస్కా పండుగ. వారి ప్రాణములకు విడుదల, వారి శరీరములకు అలసట తీర్చేటువంటి దినం. వారు సీను అరణ్య మార్గములో చేసినటువంటి పండుగ. ఐగుప్తు తొలి సంతానముడు మగపిల్లలను సంహరించినటువంటి దూత, సంహార దూత మృంగివేయుచుండగా ఇశ్రాయేలుల ఇంటి ద్వారము మీద ఆ పస్కా గొర్రె పిల్ల యొక్క రక్తపు గుర్తును బట్టి దాటిపోవుట జ్ఞాపకార్థం చూసిన. అందుకే ప్రతి క్రైస్తవుడు కూడా నుదుటను సిలువ గుర్తు, ప్రతి గుమ్మ ద్వారములకు, ద్వార గుమ్మములకు, ద్వారబంధాలకు ఆ సిలువ గుర్తును వేస్తారు. ఆ సిలువ గుర్తును చూసినటువంటి దూత, ఆ సంహార దూత వారిని దాటిపోతూ ఉన్నది. మనకు అనేకమైన కీడులు జరుగుతూ ఉన్నా, దాడులు జరుగుతూ ఉన్నా, అపాయములు జరుగుతూ ఉన్నా, ప్రమాదములు జరుగుతున్నా, ప్రాణములో ఇంకా మన ప్రాణముతో ఉన్నామనంటే దేవుడు ఆ సంహార దూతలను మనం తప్పిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇంట్లో ఎవరో ఒకరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. సంఘములో దైవజనుడు ప్రతిదినము అనుదినము మానక ప్రార్థన చేస్తూ ఉంటా ఉన్నాడు.
కనుక సంహార దూత ఎవరిని ఏమి చేయలేకపోతే దాడి చేయగలుగుతున్నాడు కానీ, దారి తప్పించగలుగుతున్నాడు కానీ ప్రాణాన్ని ముట్టలేకపోతూ ఉన్నాడు. అందుచేత ప్రతి కుటుంబము ద్వారా ఈ సిలువ సువార్త ప్రకటించబడాలి. సంవత్సర కాలమంతా నిన్ను ఆదుకున్నటువంటి దేవునికి ఆ సిలువలో నీ మరణమును, సిలువలో నీ పాపమును భరించి మనము పొందవలసిన శిక్షను ఆయన వేసుకుని ఆయన భరించినందున ఈ సిలువ కూడిక ప్రతి కుటుంబము కూడా జరిపించవలసిన అవసరత ఉంది. గడిచిన 10వ దినమున చెప్పినట్లుగా గొప్పాల మారి అని చెప్పుకునేటువంటి వారము గొప్పలకు పోయి మనము ఖర్చు అధికముగా చేసి ఇంత ఖర్చు అయితే ఎలా పెట్టగలము ప్రార్థనటువంటి ఆలోచన వచ్చిన బలహీన స్వభావం కలిగిన మనస్సు కలిగినటువంటి వారు. కనుక ఈ పండుగ ఆచరించుటకు యూదులు మరియు యూదేతరులు ప్రతి సంవత్సరము కూడా యెరూషలేము ప్రవేశించుట అనుభవం. కాబట్టి అర్పించుటకు సమయము కావాలి కనుక ఈ కూడిక జరగాలి, ఈ సిలువ సువార్త ప్రకటించాలి. అధిక సంఖ్యలో యెరూషలేము వస్తారు. ఈ సమయంలో శాస్త్రులు పరిసయ్యులు కుట్రలు పన్నుచున్నారు. కానీ ఆయనకు ప్రజాదరణ ఎక్కువగా ఉండటం వలన వారు సందేహించుచున్నట్లుగా ఈ వాక్యము సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త 26వ అధ్యాయములో మొదటి 5 వచనాల్లో దేవుని ఎరుగనందువల్ల ఈ కుట్ర చేస్తూ ఉన్నారు. వారు విన్న వాక్యములో సత్యములు గ్రహించకపోవడం ద్వారా సత్యాన్ని ద్వేషిస్తూ ఉన్నారు. వారి స్వభావ స్థితి పాప స్వభావము కనుక వారి కుట్రలు చేస్తూ ఉన్నారు. మొత్తం మీద దుర్మార్గులు ఎప్పుడు కూడా న్యాయాన్ని అడ్డుకునేటువంటి వారు, న్యాయవంతులకు విరోధముగానే ఉంటారు. కాబట్టి కుట్ర పన్నుచున్నారు. కీర్తన గ్రంథంలో 37వ అధ్యాయములో ఒక అద్భుతమైన మాటలు చూస్తూ ఉంటూ ఉన్నాం. కీర్తన గ్రంథము 37వ అధ్యాయము 12వ వచనములో అద్భుతంగా కీర్తనాకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు, వారిని దోచి పండ్లు కొరుకుదురు. మంచి మాటలు సహించలేరు, తప్పును ఖండిస్తే సహించలేరు.
నువ్వు చేస్తున్నది తప్పు అని చెప్తే సహించరు. మనుషులలో పొగిడేటువంటి వారిని ప్రేమించేటువంటి మనస్తత్వం కలిగినటువంటి సమాజం. యోహాను సువార్త 3వ అధ్యాయం 19-20 వచనంలో చెప్తున్నాడు, దుష్కార్యము చేయు ప్రతివాడును వెలుగును ద్వేషించును, తమ క్రియలు దుష్క్రియలుగా కనపడకున్నట్లు వెలుగునొద్దకు రాడు. సమస్య లేదు. వెలుగంటే వారికి భయం, నీతి అంటే వారికి భయం, మంచి అంటే వారికి భయం. దేవుడు గుర్తు చేస్తూ ఉన్నారు. ఆ తీర్పు ఇదే, లోకములకు వెలుగు లోకములో వచ్చేది, చీకటి వెలుగును గుర్తించలేకపోతా ఉంది. యోహాను సువార్త 7వ అధ్యాయం 7-8 వచనంలో, లోకము మిమ్మల్ని ద్వేషింపనేరదు, కానీ దాని క్రియలు చెడ్డవైనందున. ఎంతో అనుభవంగా రాసినటువంటి మాటలు. ఈ 11వ శిలువ ధ్యానములో నీ క్రియలు ఎలా ఉన్నాయి? నీ ఆలోచన ఎలా ఉన్నాయి? యిర్మీయా ప్రవక్త చెప్తున్నటువంటి మాట, యాజకుడు సువార్త ప్రకటించక మానడు, ప్రవక్త ప్రవచించక మానడు. మనము చాటుగా వెళ్ళి మాటల రాళ్ళ చేత వారిని కొడుదాము రండని సమాజం చెప్పుకునేటువంటి పరిస్థితులు. నువ్వు దైవజనుల మీద కోపగించావంటే దేవుని మీద నువ్వు కోపగించావు. దేవునికి వేరుగా ఉండి మీరేమి చేయలేరు. దేవునికి దూరముగా ఉండి మీరేమి చేయలేరు. దేవుని మీద కుట్ర పన్ని మీరు జయం పొందలేరు. ప్రకటించేది ఏ సువార్త నా మేలు కొరకని భావించినప్పుడు మీరు ఆదరించబడతారు, రక్షింపబడతారు, కాపాడబడతారు. యోహాను రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 12వ వచనంలో చెప్తున్నటువంటి మాట, మనము కయీను వంటి వారమై ఉండరాదు. కయీను నడిచిన మార్గం నడవకండి. కోరహు నడిచిన మార్గములో నడవకండి. దేవుడు గుర్తు చేస్తూ ఉంది రాత్రికాల సమయంలో. కనుకనే ఇలాంటి ఉత్తర పద్ధతుల వాక్యములు అంటాడు, అన్యజనులు ఎలా అల్లరి చేస్తూ ఉన్నారు.
భూరాజులు ఏలలేస్తున్నారు. నాయకులు సేవకుల మీద పెత్తనం, విశ్వాసులు సేవకుల మీద పెత్తనం. దౌర్జన్య స్థితులు మానుకుందాం, చీకటి క్రియలు మానుకుందాం, చీకటి కార్యములు విడిచిపెడదాం, వెలుగు సంబంధముగా జీవిద్దాం. సాతాను పడినటువంటి పన్నాగములు తప్పించబడదాం, నిత్య రాజ్యములో ప్రవేశిద్దాం. అట్టి కృపా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.